ప్రధానంగా నేను చెప్తున్నా, ఇక్కడ ఇప్పుడు రిసార్ట్స్ ఉన్నాయి. ఈ రిసార్ట్స్ కర్నూలులో ఉన్నాయి, అదేవిధంగా ప్రతి చోట శ్రీశైలంలో ఉన్నాయి, మహానందిలో ఉన్నాయి, అహోబిలంలో ఉంది, లేపాక్షిలో ఉంది.
మహానంది ఉంది, టూర్ ఉంది.
అటు ఈ గదులు ఉన్నాయండి ఆల్రెడీ. రెస్టారెంట్ సౌకర్యం కూడా ఉంది, రూములు ఉన్నాయి, రెస్టారెంట్ సౌకర్యం ఉంది.
మెయింటెనెన్స్ లేదు సార్.
అప్గ్రేడ్ మెయింటెనెన్స్ లేక అప్గ్రేడేషన్ లేదు. ఇప్పుడు అందుకే మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే, ఇది ఒకటి మనం ఆ మాట బయటికి చెప్పకూడదు, కానీ మామూలుగా ఏంటంటే ప్రైవేట్కి గవర్నమెంట్కి కొంత తేడా కనపడుతుంది. అందువల్ల మనం ప్రైవేట్ పీపుల్ని ఇన్వైట్ చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏంటి కొంత ప్రాఫిట్ అందులో తీసుకురావాలి కాబట్టి మెయింటెనెన్స్ బాగా చేస్తారు. ఆ రకమైనటువంటిది ఒకటి ఉంది. తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏమో ఒక ప్రోగ్రామ్ ఇస్తుంది మనకి, challenge based destination development centre అని. దాన్ని ముఖ్యంగా అహోబిలంలో దాన్ని ఆ టెంపుల్ డెవలప్ చేయడానికి ఛాలెంజ్ బేస్డ్ డెస్టినేషన్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్లో. అది వాళ్ళు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వటానికి ఈ ప్రిలిమినరీ అంగీకారం చేశారు. ఆ ప్రిలిమినరీ అంగీకారం ఇంకా పూర్తి స్థాయిలో రావాలి, అది అలా గాలికి వదిలేశారు. దాన్ని కొంచెం నేను పట్టుకుని రేపు ఇరవై ఒకటో తారీఖున షెకావత్ గారు, ఇప్పుడు యూనియన్ టూరిజం మినిస్టర్ గారు, ఆయన ఆయన్ని కలవడానికి ఇరవై ఒకటో తారీఖున ఢిల్లీ కూడా వెళ్తున్నాను నేను, ఆయనతో మాట్లాడతాను. ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో మనకి ప్రసాదం అనే ఒక స్కీము, అదే దర్శన్ అనేటువంటి ఇంకో స్కీము, రెండు ఉన్నాయి. వీటి ద్వారా మనకు నిధులు వస్తాయి. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో ఈ మెయింటెనెన్స్ లేవనేటువంటివి, ఆ దర్శన్ అనేటువంటి దాంట్లో అవి పెట్టడానికి కుదురుద్ది. ప్రసాదం అనేటువంటి టెంపుల్స్ డెవలప్ చేయడానికి ఉంటుంది. ఇలాంటివి మనం ఆ స్కీమ్స్ని ట్యాప్ చేయగలిగితే, సెంట్రల్ గవర్నమెంట్ని తీసుకురాగలిగితే వాటి ద్వారా వీటిని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని కూడా దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో, అంటే ఇనీషియల్గా ఇప్పుడు ఒక నెల అయింది మేము వచ్చేటప్పటికి, ఇంకా దీని స్వరూప స్వభావాలను పూర్తిగా రివ్యూల ద్వారా తెలుసుకుని ఎక్కడెక్కడ ఏమేం చేయాలనేటువంటి దాన్ని మీరు అన్నట్టుగా మెయింటెనెన్స్ సరిగ్గా చేయడానికి మనం ఎలాగ దీన్ని మనం చేయగలమా, ప్రైవేట్ వాళ్ళ ద్వారా చేయగలమా అనేది ప్లాన్ చేసి దీనికి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఒకటి తయారు చేస్తాం.
సార్ గత.